ఇదిగోండి ముక్కలన్నీ కట్ చేసుకున్నాను. బంగాళాదుంపలు ఫస్ట్ మీకు వేసిన వెంటనే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వెంటనే ఇలా నల్లగా బాగుందంటే వాటర్లో వేసి మనం కర్రీ చేసుకునే లోపల నీళ్ళలో వేసి పెట్టుకోండి. ఈరోజు బంగాళాదుంపతో మెంతుతో కర్రీ రెసిపీ అనేది ఇదిగోండి చూడండి. మెంతాకు ఇది పెద్ద మెంతాకు, సన్న మెంతాకు అంటే మన చిన్న ఒక వారం లోపల వచ్చే మెంతాకు ఇది. ఇది ఫ్రెష్గా ఉన్న ఆకు, అందులో గార్డెన్లో మన గార్డెన్లో ఉన్న ఆకుతోనే కొంచెం ఉన్నది. ఈరోజు ఉల్లగడ్డ మెంతాకు కలిసి కర్రీ అనేది చాలా బాగుంటుంది. రైస్ లెగ్ కానివ్వండి, చపాతీలు లెగ్ కానివ్వండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఇంకా ప్రాసెస్ ఏంటో చూపిస్తాను ఇంకా. ఎందుకంటే బాండలు పెట్టేసుకున్నాము. ఫస్ట్ బాండలు పెట్టేసేసుకున్నాక ఇది చాలా ఫాస్ట్గా అయిపోద్ది. మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకుని పెద్ద శ్రమ కూడా అవసరం లేదు. హైలైట్ అయ్యేలోపు 2 లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, ఒక యాలక్కాయి వేసాక ఎర్రగడ్డలు ఒక ఎర్రగడ్డ తీసుకుని పచ్చిమిరపకాయలు కూడా ఒక 2 సన్నగా కట్ చేసేసి ఇవి కొంచెం పచ్చివాసన పోయేదాకా ఉంచుకోవాలి మనం. దీంట్లో ఇంక మసాలాలు అంటూ ఏమీ వేసుకోలేదు ఇంకా. ఇవి ఎర్రగడ్డలు వేగాయి కదా. ఇప్పుడు టమాటాలు మిక్సీ చేసుకొని పేస్ట్ చేసుకున్నా. పెద్దవి అయితే ఒక 2 తీసుకోండి, చిన్నవి అయితే ఒక 3 తీసుకోండి. టమాటా పేస్ట్ అనేది చేసుకోవాలి, డైరెక్ట్గా వేసుకోకూడదు. దీనికి కావాల్సిన మెయిన్ టమాటా పేస్టే వేసుకోవాలి. ఇది కొంచెం నూనె పైకి తేలే వరకు తర్వాత వచ్చేసి ఇప్పుడు బంగాళాదుంపలు వేసేసుకున్నాం. ఇవి మనం కడిగి పెట్టేసుకుని ముందుగానే రెడీ చేసేసుకున్నాం కాబట్టి ఇవి చూడండి కలరే మారు అనమాట. అలా అదే పక్కన పెట్టేస్తే కొంచెం రంగు అనేది మారుతుంది. నీళ్ళలో వేసి పెట్టామనుకోండి బంగాళాదుంప అనేది కొంచెం అట్లాగే ఉంటుంది, మనం ఎప్పుడు ఫ్రెష్గా చేసుకున్నట్లాగే కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇది మెంతాకు కూడా వేసేసాము. మొత్తం తడవ కలుపుకోండి. ఇప్పుడు కారం పసుపు వేస్తున్నాను. కారం ఏంటంటే ఆల్రెడీ మనం వేసున్నాం కదా పచ్చిమిరపకాయలు, కారం చూసి వేసుకోండి. ఇప్పుడు ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఉప్పు కొంచెం, కొంచెం ధనియాల పొడి. ఇప్పుడు మళ్ళీ అన్నీ మిక్స్ చేసేసుకొని ఒక తడవ చేదు కూడా చాలా వరకు చేదు కూడా అనిపించదు, మనం మెంతాకు వేసినట్టు కూడా తెలియదు అనమాట. ఇది చాలా మంచిది కదా మెంతాకు. ఇప్పుడు కొంచెం వాటరు ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకోండి. ఇదిగో కర్రీ వచ్చేసి ఇలా ఉంది కదా. మీకు మెయిన్ వేసుకోవాల్సింది ఇది వచ్చేసి పాల మేగడ, కానీ మీరు ఫ్రెష్ క్రీమ్ అయినా తీసుకోవచ్చు. నేను పాల మీద ఉన్న మేగడ తీసుకొని మిక్సీ చేసేసుకున్నాను. ఇలా మెయిన్ దీనికి లాస్ట్ వేసుకోవాల్సింది గ్రేవీ కొంచెం చిక్కబడ్డానికి కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా క్రీమ్ అనేది వేసుకుంటే. ఇదొక్క తడవ మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదు, మనకి అన్నంలో కలుపుకునేంత ఉండాలి. ఇదిగోండి ఉల్లిగడ్డ కూడా ఉడికిపోయింది కదా మనకి. ఇంకంతే, మనం ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా చూసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. ఒక 5 నిమిషాలు ఉంచేసాక కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. నచ్చితే ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అయిపోయింది కదా, ఒక 5 నిమిషాలు ఉంచాక ఇంకింతే. చూడండి ఈ గ్రేవీ ఉంటే చాలా, స్టవ్ ఆపేసుకోవడం. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్గా చేసుకునే మెంతాకేసి బంగాళదుంప ఇది ఫ్రైగా కూడా చేసుకుని ఇంకా డ్రైగా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మెంతాకు రెండు అంటే కొంచెం పెద్ద ఆకు ఉంటుంది, చిన్న ఆకు ఇది స్టార్టింగ్ అంటే వారం లోపల వచ్చే ఆకే కాబట్టి ఇది చేదు కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట.